హలో అందరికీ, ఈరోజు అయితే మనం ఎండుమిర్చి చట్నీ అయితే చేసుకుందామండి. సో దానికోసం ముందుగా ఒక కడాయి పెట్టుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందామండి. సో ఒక పది లేదా పదిహేను నుంచి నేనైతే ఎండుమిర్చి తీసుకున్నానండి. ఇలా హాఫ్ హాఫ్ కట్ చేసుకొని కొంచెం జీలకర్ర వేసి బాగా వేయించుకుందామండి. సో ఇలా వేయించుకున్న వాటిని మనం పక్కకు తీసి పెట్టుకుందామండి ఒక బౌల్లోకి అయితే. సో ఇప్పుడు అదే కడాయి పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందామండి. సో ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను అయితే వేసుకుందామండి. సో ఇలా టమాటాలు వేసి ఒక చిన్న నిమ్మకాయ చింతపండు అయితే వేసుకొని ఒక మూడు నాలుగు లేదా నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసి ఇలా ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందామండి. సో ఇప్పుడు ఇలా మూత పెట్టి ఉడికించుకుందామండి. ఇప్పుడు మూత తీసి చూసి మనకు టమాటాలు లైట్గా అయితే మగ్గాయి కదండి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని మళ్ళీ మూత పెట్టి ఉడికించుకుందామండి. అంతేనండి. ఒక మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించుకున్న ఎండుమిర్చి కొంచెం కల్లుప్పు తీసుకొని పక్కన పెట్టుకుందామండి. టమాటాలు చల్లారాక అదే మిక్సీ జార్లో వేసుకొని బాగా మిక్సీ పట్టుకుందామండి. ఫైనల్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని మిక్సీ పట్టుకోవడమే.